అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ధనత్రయోదశి, ధన్వంతరి త్రయోదశి గురించి తెలుసు. ఈ ధనత్రయోదశి నాడు మహావిష్ణువు ధన్వంతరి రూపంలో సముద్ర మథనం జరిగింది కదా, అందులో నుండి అమృత కలశాన్ని తీసుకొని బయటికి వచ్చారనమాట. సో అందుకని చెప్పి ఈ రోజున ధన్వంతరి జయంతి అని కూడా జరుపుకుంటాము. ఈ రోజున ఆరోగ్య దేవత అయిన శ్రీ ధన్వంతరి దేవుని ఆరాధించడం వల్ల మనకు ఆరోగ్యం కలుగుతుందని చెప్పేసి పెద్దలు చెప్పారు. అంతేకాకుండా ఈ రోజుని ఆయుర్వేద దినోత్సవంగా కూడా జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ ధనత్రయోదశి రోజు సాయంత్రం మనం దీపాలు వెలిగించడం అనేది మనకి ఈ ధనత్రయోదశి నుండే దీపావళి పండుగ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి ఈరోజు సాయంత్రం అంతా బయట నీట్గా క్లీన్ చేసేసుకొని దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ధనదేవత అయిన లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఈ రోజున పెట్టే దీపాన్ని యమద్వీపంగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే రాత్రివేళ యమధర్మరాజుని స్మరించి దీపం వెలిగించడం వల్ల ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయనేసి నమ్మకం అన్నమాట. అందువల్ల ధనత్రయోదశి అనేది సంపద, ఆరోగ్యము, దీర్ఘాయుష్యు ఈ మూడింటి కోసం జరుపుకునే ఒక వేడుక అనొచ్చు, ఉత్సవం అనొచ్చు. ఈ రోజున మనం మనస్ఫూర్తిగా పూజలు చేసి ధన్వంతరిని మరియు లక్ష్మీదేవిని స్మరించి వారిని గనుక మనం పూజిస్తే మనకు సిరి సంపదలు, ఆరోగ్యము ఇవన్నీ దొరుకుతాయనేసి నమ్మకం అండి. ఈ ధనత్రయోదశి రోజున అయితే కనుక వారణాసి ఎంత బాగుంటుందో చూడ్డానికి అసలు రెండు కన్నులు సరిపోవు అనేలా ఉంటుంది. దేవ దీపావళి రోజు ఎంత బాగా అలంకరిస్తారో నగరాన్ని, ఈ రోజు కూడా అలాగే అలంకరిస్తారు. అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుందండి. అసలు అడుగు అడుగున అలంకారాలు ఉంటాయి. అసలు ఎంత బాగుంటుందో అసలు చెప్పడానికి కుదరదు. మీకు ఎవరికైనా సరే వీలు ఉంటే ఏదో ఒక ఇయర్ ఒక రోజు వెళ్ళి చూడండి అమ్మవారిని. తర్వాత మీకు కాశీ వదిలి రావాలనిపించదు అక్కడి నుంచి.
రోజు ఈవినింగ్ మేము విష్ణుమూర్తిని ఇంకా లక్ష్మీదేవిని ఇద్దరికి ఆరాధన చేస్తాము. ధన్వంతరి అంటే విష్ణుమూర్తి అవతారమే కాబట్టి. అలాగే శివుడు ఇంకా అన్నపూర్ణాదేవిని కూడా పూజిస్తూ ఉంటాము.
ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది ధనత్రయోదశి లేదా ధన్తేరస్ అంటే మనం బంగారం, వెండి కొనాలి అని చెప్పేసి. అలా ఏం కాదంటే ఈరోజు కొన్న వస్తువు స్థిరంగా ఉంటుంది అని చెప్తారు. ఇయర్స్ బ్యాక్ వరకు నేను కూడా అలాగే ఏదో ఒకటి కొనేదాన్ని. ఇల్లు కొన్న తర్వాత కొంచెం టైట్ అవుతుంది కదా ఈఎంఐస్ తోటి, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, పసుపు, కుంకుమ ఇవి కొనుక్కుంటూ ఉంటానండి. సో మన ఇష్టం అది. మీ దగ్గర కొనడానికి డబ్బులు ఉంటే మంచిదే, తీసుకోవచ్చు. అంతేగాని అప్పులు చేసి అవి చేసి కష్టపడమాకండి. ఇది నా ఒపీనియన్ అంతే. మా ఇంట్లో అయితే ప్రతి ఫెస్టివల్ని మేము చాలా బాగా చేసుకుంటామండి. ఈ కార్తీక మాసం మొత్తం కూడా అని కుదిరినన్ని రోజులు మేము దీపాలు పెడుతూ ఉంటాము. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మా వీడియోస్ చూడొచ్చండి. Thank you for watching.